యాన్యువల్ ప్రెస్ మీట్ సందర్భంగా మీడియా మిత్రులకు స్వాగతం. ఈ సంవత్సరం వికారాబాద్ జిల్లాలో టోటల్గా క్రైమ్ రేట్ చూసుకున్నప్పుడు మీ అందరు కూడా ప్రింట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పీపీటీ కూడా చూపిస్తాం. ఓవరాల్గా మనకి ఇరవై ఒకటితో కంపేర్ చేసినప్పుడు ఇరవై రెండులో తగ్గింది, ఇరవై రెండుతో కంపేర్ చేసినప్పుడు ఇరవై మూడులో కూడా క్రైమ్ రేట్ తగ్గింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఎండింగ్లో మనకి ఎలక్షన్స్ కూడా రావడం జరిగింది, అసెంబ్లీ ఎలక్షన్స్, దాని యొక్క వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూసినట్లయితే మనకి యాక్చువల్గా మనము మీకు కూడా తెలుసు, అప్పుడప్పుడు మేము ప్రెస్ మీట్లో కూడా చెప్తుండే వాళ్ళము. ముఖ్యంగా ఐదు అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది ట్వంటీ టూలో. ట్వంటీ త్రీకి వచ్చేసరికి ఇంకో కొన్ని ఐటమ్స్ పెంచుకున్నాం. ఫస్ట్ ఏంటంటే రిపోర్ట్ అవుతున్నటువంటి కేసెస్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ లేకుండా చూడటం ఒకటి, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ పెంచడం అనేది రెండు, తర్వాత మన కాడ సూసైడ్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా ఫోకస్ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది. ఈ సీసీటీవీ కెమెరాలు కూడా ఫోకస్ చేయడం జరిగింది. ఈ మెయిన్ ఫైవ్ మెయిన్ ఆబ్జెక్ట్స్గా పెట్టుకోవడం జరిగింది. వీటిలో చూసినట్లయితే మనకి ఓవరాల్గా మనకి ఇయర్లో చూసుకుంటే మనకి ట్వంటీ వన్లో నాలుగు వేల మూడు వందల అరవై నాలుగు కేసులు రిపోర్ట్ అయినాయి, ట్వంటీ టూలో మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది, ట్వంటీ త్రీలో మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది. ఇది మనం యాక్చువల్ క్రైమ్ అంటున్నాం. టోటల్గా రిజిస్ట్రేషన్స్ ఇన్ని ఎఫ్ఐఆర్ నమోదైనాయి జిల్లా వ్యాప్తంగా. కూడా దీని మీద అంటే మీరందరూ సహకరిస్తున్నారు. ఇంకా కూడా ఈ రోడ్ యాక్సిడెంట్స్ విషయంలో పోలీస్ చేస్తున్నది మన కోసమే అనేది మనం గమనించాలి. అదేవిధంగా సూసైడ్స్ మన జిల్లాలో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం తగ్గినాయి, టూ not five అయినాయి. దీనికి అనేక కారణాలు ఉన్నప్పటికీ కూడా కొంత మన పోలీసు కూడా ప్రొయాక్టివ్గా ఉండడం, ఇక్కడ మన పోలీస్ కళా బృందాలతో ఎక్కడెక్కడైతే మనం ఈ సూసైడ్ హాట్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసుకొని ఆ ఏరియాని విజిట్ చేయడం, మిగతా సివిల్ అడ్మినిస్ట్రేషన్ ఇన్వాల్వ్ చేయడము, ఎన్జిఓస్ ఇన్వాల్వ్ చేయడము, మా ఆఫీసర్స్ కూడా విజిట్ చేయడము, అక్కడ దాని యొక్క రీజన్స్ కనుక్కోవడం, దానికి అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నెక్స్ట్ ఇయర్లో కూడా దీన్ని ఇంకా కూడా మేము తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా సీసీటీవీల ఏర్పాటులో ఇందులో కూడా మన గత సంవత్సరంతో పోలిస్తే కొంత తగ్గినప్పటికీ కూడా, ఎందుకంటే మనం ఎక్కువ పబ్లిక్ని మనం డిమాండ్ చేయలేము, వాళ్ళని మనం మోటివేట్ చేయడము, ఇన్స్పైర్ చేయడం వరకే మన బాధ్యత ఉంటుంది. నేరాలు జరిగినప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ పబ్లిక్కి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, డోనర్స్ని ఐడెంటిఫై చేసి చేస్తున్న ప్రాసెస్లో మనకి ఈ ఇయర్ వెయ్యి ముప్పై ఐదు కెమెరాలు పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఇయర్లో కూడా దీన్ని ఇంకా కంటిన్యూ చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. చూసుకుంటే గత సంవత్సరం మనం ఐదు వందల డెబ్బై నాలుగు కేసులు నమోదు చేయడం జరిగింది. ఈసారి కొంచెం తగ్గింది, ఐదు వందల ముప్పై తొమ్మిది కేసులు చేసినాం. ఇందులో మెయిన్ రీజన్ ఏంటంటే గుట్కా కేసులు గతంలో మనము ఎక్కువ చేస్తుండే వాళ్ళము. ఇప్పుడు ఎందుకంటే మనకి హైకోర్టు నుంచే గైడ్లైన్స్ వచ్చినాయి, దాని మీద కేసులు రిపోర్ట్ చేయొద్దు, వాళ్ళు అది టొబాకో యాక్ట్ కింద వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అని, దానివల్ల మనకి కొంత తగ్గింది. అయినా కూడా మనం మ్యాక్సిమం పోయిన సంవత్సరానికి ఈక్వల్గా చేయడం జరిగింది. తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ కేసులు మీ అందరికీ తెలుసు. ఈ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల ఎంత మనకి ప్రమాదకరం ఉంది, ఒకసారి పోయిన ప్రాణాన్ని తీసుకురాలేము. దానికోసమే మనం మ్యాక్సిమం ఎఫర్ట్స్ చేయడం జరుగుతుంది. మన జిల్లాలో అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్, హెల్మెట్స్ మీద special drive, drunk and drive, over speed, వీటన్నిటి మీద కూడా చేస్తున్నాం. దానివల్ల మనకి ట్వంటీ వన్లో four twenty three road accidents నమోదైతే ట్వంటీ టూలో త్రీ ట్వంటీ త్రీ, అప్పుడు ఒక హండ్రెడ్ కేసులు తగ్గించగలిగినాం. ట్వంటీ త్రీలోకి వచ్చేసరికి three not two cases report కావడం జరిగింది. అంటే జనరల్గా ఎప్పుడు పెరుగుతుంటుంది రోడ్ యాక్సిడెంట్స్ అనేవి, మనకి రోజు రోజుకి జనాభా పెరుగుతుంటుంది, వెహికల్స్ పెరుగుతుంటాయి, దానివల్ల కూడా మనకి రోడ్ యాక్సిడెంట్స్ పెరగాలి. కానీ మనం తీసుకున్నటువంటి ఎఫర్ట్స్ వల్ల, ప్రొయాక్టివ్ పోలీసింగ్ వల్ల మనకి కొంతవరకు తగ్గించగలిగాం. అదేవిధంగా కాకపోతే ఏంటంటే ఇలా మనం గమనించాల్సింది ఏంటంటే టోటల్ రోడ్ యాక్సిడెంట్స్ పెరిగినాయి. టోటల్ యాక్సిడెంట్స్ తగ్గినప్పటికీ కూడా టోటల్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే రోడ్ యాక్సిడెంట్లు చనిపోయిన వాళ్ళు మనం ట్వంటీ వన్లో వన్ సెవెంటీ ఉంటే ట్వంటీ టూలో వన్ సిక్స్టీ సెవెన్ తగ్గించినప్పుడు ఇక్కడ వన్ సెవెంటీ ఫోర్ కొంత పెరిగింది.
డెకాటీలు కాలేదు, రాబరీలు అప్పుడు ఇప్పుడు సేమ్ ఉన్నాయి, డే హెచ్బీలు తగ్గినాయి, నైట్ హెచ్బి తగ్గింది, ఆర్డినరీ థెఫ్ట్ తగ్గినాయి, మర్డర్స్ తగ్గినాయి, కల్పబుల్ హోమ్సైడ్ తగ్గింది, రైపింగ్ తగ్గింది, కిడ్నాపింగ్ అబ్డక్షన్ కొంచెం పెరిగింది. కిడ్నాపింగ్ అంటే ఇది జనరల్గా మన మైనర్ గర్ల్ ఎలోప్మెంట్ అంటాం మన పోలీసు పరిభాషలో. అంటే వేరే వాళ్ళతోటి ఏదైనా ఇష్టపడి ఇంట్లో నుంచి చెప్పకుండా వెళ్ళిపోయినప్పుడు మనం మైనర్ గర్ల్ అయితే దాని కిడ్నాప్ కింద కేసు కడతారు. అట్లా మనకి ఇట్లాంటి కేసులు పెరిగినాయి, రేప్ కేసులు తగ్గినాయి, గ్రీవియస్ హర్ట్ తగ్గింది, సింపుల్ హర్ట్ తగ్గింది, చీటింగ్స్ పెరిగినాయి. చీటింగ్స్ అంటే మనము ఇప్పుడు నార్మల్ కేసెస్ కూడా ల్యాండ్ రిలేటెడే కాకుండా వేరే అదర్ కేసెస్లో కూడా మనం చీటింగ్ కేసులు కడుతుంటాం వైట్ కాలర్ అఫెన్స్లో. ఇట్లా మనం చూసుకుంటూ పోతే ఓవరాల్గా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఇయర్ బాగా తగ్గినాయి. క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ తీసుకున్నప్పుడు అందులో కూడా తగ్గింది. బాడీ అఫెన్స్ కూడా తగ్గినాయి. ప్రాపర్టీ అఫెన్సెస్ కేసెస్ తగ్గినాయి. Last year two forty nine అయితే ఈ ఇయర్ వన్ ఎయిటీ టూ అయినాయి. కాకపోతే ఇందులో డిటెక్షన్ రేటు తగ్గింది. జరిగినటువంటి దొంగతనాలలో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు ఈ ఇయర్లో కొంత మనం వెనకబడ్డ పట్టుకోవడం, దొంగలు పట్టుకోవడంలో లాస్ట్ ఇయర్ మనకి రెండు వందల నలభై తొమ్మిది గాను నూట ముప్పై ఐదు కేసులు డిటెక్ట్ చేసినాం. Fifty four point six five percentage ఉంది detection. Year one eighty two అయితే మనం సెవెంటీ ఫైవ్ మాత్రమే డిటెక్ట్ చేసినాం, ఫార్టీ వన్ పర్సెంట్ ఉంది. దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది. అయితే ఇందులో రికవరీ మాత్రం పెరిగింది. అంటే పోయినటువంటి ప్రాపర్టీని రికవర్ చేయడంలో మనం కొంత ముందున్నాం, కానీ జరిగినటువంటి దొంగతనాల్ని డిటెక్ట్ చేయడంలో కొంచెం వెనకబడి ఉన్నాం. అదే ఎస్సీ ఎస్టీ కేసెస్ కూడా మనకి తగ్గుతూ వస్తుంది. ఫిఫ్టీ ఫోర్ ట్వంటీ వన్లో ఉంటే ఫార్టీ ఇయర్లో ట్వంటీ సిక్స్. మిస్సింగ్ కేసెస్ కూడా యాక్చువల్గా మనకి ట్వంటీ టూలో ఎక్కువ నమోదైనాయి, ట్వంటీ త్రీకి వచ్చేసరికి దీన్ని కూడా మనం తగ్గినాయి. తర్వాత ఆపరేషన్ స్మైలు, ఆపరేషన్ ముస్కాన్ అని ఎవ్రీ ఇయర్ టూ ప్రోగ్రామ్స్ ఉంటాయి. జనవరిలో ఒకటి, జూలైలో ఒకటి. దీన్ని కూడా మనం స్టేట్లో నిన్న కూడా మా అడిషనల్ ఎస్పీ గారు వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ కావడం జరిగింది. స్టేట్ నుంచి కూడా మన జిల్లాని అప్రిషియేట్ చేయడం జరిగింది.
మన హైదరాబాదు, సైబరాబాద్ తర్వాత మనమే ఎక్కువ దీనిలో అంటే బాల కార్మికుల్ని, బాల నేరస్తుల్ని వాళ్ళని ఐడెంటిఫై చేయడం కానీ, వాళ్ళని రీహాబిలిటేషన్ పంపడం కానీ ఈ చేయడంలో మనం ముందే ఉన్నాం. అంటే ఎలక్షన్స్కి ముందు ఎవ్రీ మంత్ కూడా ప్రతి సబ్ డివిజన్లో ఒకటి డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ కన్సర్న్లో వాళ్ళు చేయడం, ఒక ఏరియాలో ఎక్కువ మంది పోలీస్ పోయి కొంచెం హాట్ స్పాట్స్ ఐడెంటిఫై చేసుకోవడం, క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఐడెంటిఫై చేసుకొని అక్కడ రైడ్ చేయడము, అక్కడ వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం కూడా చేస్తూ ఇది కూడా మనకి మంచి సక్సెస్ అవుతుంది డిస్టిక్లో. అదేవిధంగా నాకాబందీ జిల్లాలో ఒకేసారి నార్మల్గా ఏం చేస్తామంటే ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్కసారి వెహికల్ చెకింగ్ చేస్తుంటాం రొటీన్గా. అట్లా కాకుండా ఏంటంటే మన డిస్టిక్ నుంచి కంట్రోల్ రూమ్ ద్వారా ఆదేశాలు ఇచ్చినప్పుడు ఒకేసారి ఈ నైట్ పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అన్నప్పుడు అన్ని పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళు వెహికల్ చెకింగ్ చేయడం వల్ల మన జిల్లాలో ఎంటర్ అయినటువంటి వెహికల్ ఎగ్జిట్ అయిన తర్వాత కాదు. ఏంటంటే మనం వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు తీసుకుని వేరే రూట్లో పోతారు. అట్లా కాకుండా మనం ఈ సడన్గా మనం ఆ లోకల్ ఆఫీసర్ ఎక్కడ పెట్టాలి, మనం ఒకసారి బోర్డర్ ఏరియాలో పెడతాం, ఒకసారి సెంటర్ పాయింట్లో పెడతాం, టైమింగ్స్ కూడా మార్చి మనం ఇక్కడ నుంచి ఇస్తాం. దాదాపుగా జిల్లాలో ఇట్లాంటి నాకాబందీలు పది వరకు చేసినాం. దాదాపు ఒక పదివేల వెహికల్స్ని కూడా చెక్ చేయడం జరిగింది. అందులో సస్పెక్ట్స్ ఉంటే వాటిని తీసుకొచ్చి ఎంక్వైరీ చేసి మళ్ళీ వాటి మీద అవసరం కేసులు పెట్టడం, లేదంటే వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. గతంలో చేసినటువంటి కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు కావచ్చు, నాకాబందీలు కావచ్చు, వివిధ కౌన్సిలింగ్లు కావచ్చు, వివిధ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావచ్చు, వివిధ కమ్యూనిటీ పోలీసింగ్లు కావచ్చు, వీటన్నిటి యొక్క ఫలితమే ఎలక్షన్స్ మనకు సింగిల్ ఇన్సిడెంట్ లేకుండా ప్రశాంతంగా జరిగిందని చెప్పడానికి కారణం. అదేవిధంగా ఇన్స్పెక్షన్స్ కూడా ఎవ్రీ మంత్లీ, క్వార్టర్లీ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రాపర్గా చేయడం జరుగుతుంది. ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఎప్పటికప్పుడు మనకి ఇంపార్టెంట్ కేసులు అయినప్పుడు మీకు ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా మనకి ఫంక్షనల్ వర్టికల్స్ ఉంటాయి. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా మినిమం ఒక ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ ఫంక్షనల్ వర్టికల్స్ ఉంటాయి. వాళ్ళకి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు డీజీపీ గారి నుంచి వచ్చే ఆదేశాలని ఇక్కడ జిల్లా లెవెల్లో, మళ్ళీ సబ్ డివిజన్ లెవెల్లో, పోలీస్ స్టేషన్ లెవెల్లో మీటింగ్స్ ద్వారా కూడా వాటిని ఎప్పటికప్పుడు మనం చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్స్లో కూడా మనకి లాస్ట్ మనకి అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ మనకి అప్పుడు ఎలక్షన్ షెడ్యూల్ ఉండే. అందులో భాగంగా కూడా మనం క్యాష్ సీజర్స్ ఈ సంవత్సరం మనకి నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షలు సీజ్ చేయడం జరిగింది క్యాష్. అదేవిధంగా లిక్కర్ కూడా దాదాపు రెండు వందల అరవై ఏడు కేసులు చేసినాం. మనకి గోల్డ్ ఇవి కూడా సీజ్ చేయడం జరిగింది, నలభై ఐదు తులాలు. అదేవిధంగా గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా కొన్ని cell phones, tea cups, thermos ఫ్లాస్కులు ఇవి కూడా సీజ్ చేయడం జరిగింది. పెర్ఫ్యూమ్ బాటిల్స్ కూడా. అదేవిధంగా గాంజా ఎలక్షన్ టైంలో ట్వంటీ ఫోర్ కేజీస్ చేయడం జరిగింది. అంటే మనం టూ థౌజండ్ ఎయిటీన్లో ఎలక్షన్తో కంపేర్ చేసేటప్పుడు ఈ ఫిగర్స్ అన్నీ కూడా పెరిగినాయి. గత ఎలక్షన్తో కంపేర్ చేసినప్పుడు ఎన్ఫోర్స్మెంట్ మనం ఈ సంవత్సరం ఎక్కువ చేయ- చేయగలిగినాం. సుమారుగా నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల వర్త్ మనం సీజ్ చేయడం జరిగింది. ఇది- ఇదే విధంగా మనకి కలెక్టర్ గారి నుంచి కూడా జిల్లాలో మంచి సహకారం అనేది మాకు ప్రతి దగ్గర కూడా, అదేవిధంగా మీకు మీడియా నుంచి కూడా ప్రతి సందర్భంలో కూడా మాకు ఆ, ఎలాంటి ఏదైనా మా మా నుంచి పొరపాటు ఉంటే కూడా మీరు ఎప్పటికప్పుడు మా నోటీస్ తీసుకురావడం, వాటి వల్ల కూడా మీరు రెక్టిఫై చేసుకోవడం, అదేవిధంగా ప్రజాప్రతినిధుల నుంచి కూడా పోయిన గవర్నమెంట్లో కానీ మాకంతా సహాయ సహకారాలు లభించినాయి. ఈ సంవత్సరం కూడా, అంటే రాబోయే సంవత్సరం కూడా మీ అందరికీ ఆ, అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ థర్టీ ఫస్ట్ కూడా మేము దాదాపు డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి ఆ, పంతొమ్మిది టీమ్స్ ఫామ్ చేస్తున్నాం. అదేవిధంగా దాదాపు ఒక ఇరవై ఐదు ప్లేసెస్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. అన్ని ఈవెంట్స్ సంబంధించి కూడా ఎక్కడెక్కడ మన చుట్టూ రిసార్ట్స్, ఫామ్ హౌసెస్ ఉన్నాయో అందరికి కూడా నోటీసులు ఇవ్వడం, వాళ్ళు పిలిచి వార్నింగ్ ఇవ్వడం, ఎలాంటి పర్మిషన్ లేకుండా చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అని చెప్పి చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఈ గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఏదైతే కోఆపరేషన్ అందించారో వచ్చే సంవత్సరంలో కూడా అదే కోఆపరేషన్ అందించాలని, మా అధికారులు కూడా ఈ ఫిగర్స్ని కంపేర్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ టార్గెట్స్ పెట్టుకొని ఆ టార్గెట్స్ అచీవ్ అయ్యే విధంగా మేము ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ, మీ పాల్గొన్న మీ అందరికీ కూడా మరొకసారి వికారాబాద్ జిల్లా పోలీస్ తరఫున అభినందన తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వన్ బై వన్ అడగండి, ఇంకేమైనా ఉంటే కూడా క్లారిఫై చేస్తాం. Thank you.